R T C ఉద్యోగుల సమస్యల పరిష్కారం కోసం NMU రాజీలేని పోరాటం చేస్తోందని ఆ యూనియన్ రాష్ట్ర ఉపాధ్యక్షులు భాస్కర్ నాయుడు స్పష్టం చేశారు. ఆదివారం ఉదయం నుండి మధ్యాహ్నం వరకు యూనియన్ సర్వసభ్య సమావేశం రాయదుర్గం పట్టణంలోని సమైక్యాంధ్ర భవనంలో డిపో కార్యదర్శి హెచ్డి స్వామి అధ్యక్షతన నిర్వహించారు. ఆర్టీసీ ఉద్యోగుల నైట్ అవుట్ అలవెన్సులు ఆపడంపై ఏపీపీటీడీ నేషనల్ మజ్దూర్ యూనియన్ పోరాడుతోందన్నారు. ఆర్టీసీ ఉద్యోగుల సంక్షేమం, హక్కుల కోసం పోరాడుతూ రాష్ట్రంలోనే బలమైన సంఘంగా గుర్తింపు సాధించిందని గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో యూనియన్ రాష్ట్ర సెక్రటరీ నాగరాజు, జిల్లా చైర్మన్ సూరిబాబు, జిల్లా కార్యదర్శి ప్రతాప్, జోనల్ ఉపాధ్యక్షులు షఫీ, రీజనల్ ఆర్గనైజింగ్ సెక్రటరీ రవి నాయక్, జిల్లా నాయకులు సిద్ధేష్ రాయుడు, డిపో సెక్రటరీ తిప్పేస్వామి, డిపో అధ్యక్షులు జిలాన్ తదితరులు పాల్గొన్నారు.
Association, A P S R T C National Mazdoor Unity Association, A P S R T C National Mazdoor Unity Association. రాష్ట్ర అధ్యక్షులు పివి రమణారెడ్డి గారి నాయకత్వం, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి why Srinivasarao గారి నాయకత్వం.
రాయదుర్గం డిపోలో సర్వసభ్య సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశానికి నిజంగా హెచ్డి సార్ చెప్పినట్లు ఫస్ట్ అన్నప్పుడు అరవై రెండు మంది ఉన్నారు. దాదాపుగా ఎనభై మందికి పైన ఈ సభకు అటెండ్ కావడం అనేటువంటిది చాలా గర్వించదగిన విషయము. మరి ఈరోజు ఈ రాయదుర్గం డిపోలో సమస్యలని ఎప్పటికప్పుడు మరి పరిష్కారం చేస్తూ ఈ డిపో కమిటీ మరి అన్ని విషయాల్లో కూడా మేనేజ్మెంట్తో ఏ విషయంలో కూడా రాజీ పడకుండా కార్మిక సమస్యలను పరిష్కరిస్తూ మరి ఇక్కడ యూనియన్ ముందుకు వెళ్తూ ఉంది. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా మరి ఎన్నో సమస్యలు ఉన్నప్పటికీ కూడా నేషనల్ మజ్దూర్ యూనియన్ అగ్రనాయకత్వము ముందు భాగంలో ఉండి అన్ని సమస్యలను కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకొని పోయి పరిష్కార దిశగా ఉద్యమాలను చేయడానికి కూడా వెనుకడుగు వేయకుండా ఈ మధ్యలోనే మన రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఉద్యమాల నిరసనలు తెలియజేయడం జరిగింది. ఏదైతే డ్రైవర్లకి నైట్ అవుట్ అలవెన్స్ ఆపి ఉన్నారో వాటిని కూడా వెంటనే పరిష్కరించాలి అని చెప్పేసి మనకి రావాల్సిన పెండింగ్ ఏదైతే ఆర్థికపరమైనటువంటి పెండింగ్ ఉన్నాయో వాటన్నిటిని వెంటనే విడుదల చేయాలని గవర్నమెంట్ మీద మరి మేనేజ్మెంట్ మీద ఒత్తిడి చేస్తూ ఈ రోజు ఉద్యమాలకి మొగ్గు చూపుతున్నటువంటి ఉన్న ఏకైక యూనియన్ నేషనల్ మజ్దూర్ యూనియన్ కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఏదేమైనా ఈ ఉద్యమంలో చేసే క్రమంలో మీరందరూ కూడా ముందుండి మరి పోరాడాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ముఖ్యంగా ఈ జిల్లాలో పటిష్టంగా ఉన్నటువంటిది ఈ రాయదుర్గం డిపోలో నేషనల్ మజ్దూర్ యూనియన్కి తిరిగే లేదు అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ.
ఉన్నాం. ఏదేమైనప్పటికీ కూడా మరి ఇక్కడ మరి హెచ్డి శామ్ గారు కానీ, నాగరాజు గారు కానీ, ఇక్కడ సీనియర్ నాయకులు అందరూ కూడా, షఫీ గారు, గతంలో నాగరాజు గారు, మనకి వీళ్ళందరూ కూడా డిపో కార్యదర్శులుగా పనిచేసినటువంటి వాళ్ళే. ఇక్కడ యూనియన్ బలోపేతం కావడానికి మీరు ఎంత పట్టుదలగా ఉన్నారో మిమ్మల్ని చూస్తే కూడా ఈ ఇక్కడ అర్థమవుతా ఉంది. ఏదేమైనా ఇక మున్ముందు కూడా ఎప్పుడు కూడా ఈ జిల్లాలో కూడా నంబర్ వన్ ప్లేస్ ఉంది అంటే ఒక రాయదుర్గం డిపో అని ఈ అవకాశం ఇచ్చినటువంటి డిపో కమిటీకి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా. Thank you.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రాయదుర్గం RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.